ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 22 నెలల కాలం పూర్తయినప్పటికీ కూడా నిరుద్యోగులకు ఇవ్వాల్సిన హామీలను కూడా దాదాపుగా 1000కి పైగా కూడా నిరుద్యోగులు హాజరయ్యారంటే ఒకసారి ఆలోచించాల్సిన విషయం. కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఎందుకు రిలీజ్ చేశారు, దానికి సంబంధించిన అంశం ఏంటి?
ఆ రోజు హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళను ఎన్నికల సామాగ్రిలాగా వాడుకొని వదిలేయడమే చాలా. రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని దేశమంతా ఊరేగుతాడు, నేను రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యం వెళ్తా అని చెప్పి ఓటు చోరీ అంటాడు. కానీ ఇక్కడ ఉద్యోగాల చోరీ జరుగుతున్నది. మరి దాని సంగతి ఏంది? ఏజ్ పెరిగిపోయి, జుట్టు రాలిపోయి, పొట్టలు పెరిగిపోయి, జేబులు ఖాళీ అయ్యి, అప్పులు పెరిగిపోయి.
నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించిన అంశం రాష్ట్ర రాజకీయాలలో రచ్చరచ్చగా మారిన పరిస్థితి చూసాం. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 22 నెలల కాలం పూర్తయినప్పటికీ కూడా నిరుద్యోగులకు ఇవ్వాల్సిన హామీలను ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ ఇటు నిరుద్యోగ జేఏసీ పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ బాకీ కార్డు అంటూ పూర్తి స్థాయిలో కూడా ఒక ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఈరోజు జరిగింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే 18 నెలలు గడిచినా నిరుద్యోగం తగ్గలేదు. దాంతోపాటు నిరుద్యోగ బాకీ కార్డు, నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో నిరుద్యోగ జేఏసీ తెలంగాణ, కాంగ్రెస్ హటావో తెలంగాణ బచావో అంటూ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డును ఆవిష్కరణ కార్యక్రమం అయితే జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఎమ్మెల్సీ అభ్యర్థిగా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు సంబంధించి అభ్యర్థిగా పోటీ చేయడం వరకే చాలామంది నేతలను మనం చూస్తూ ఉంటాం. ఆ నేతలకు సంబంధించి ఆ తర్వాత నిరుద్యోగులను పట్టించుకోకపోవడం, వాళ్ళ అంశాలకు సంబంధించి తెర మీదకి తీసుకురాకపోవడం, గెలిచినా ఓడినా కూడా కేవలం అప్పుడు మాత్రమే ప్రత్యక్షమయ్యే నేతలను చూస్తాం. అలా కాకుండా నిరంతరం నిరుద్యోగులతో ఉంటూ ఇటు Kakatiya university, Satavahana university, Gandhi university, Osmania university, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లైబ్రరీలతో పాటు అనేక మంది నిరుద్యోగులను పూర్తి స్థాయిలో వాళ్ళకు అండగా నిలుస్తూ రాకేష్ రెడ్డి ఒక సాహసమే చేసిండు అనుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, సీనియర్ నేత, అనేక రకాలుగా కూడా ఆ నిరుద్యోగులకు వారికి సపోర్ట్ చేస్తూ ఈరోజు నిరుద్యోగ జేఏసీ తలపెట్టిన దానికి పూర్తిగా కూడా దాదాపుగా 1000కి పైగా కూడా నిరుద్యోగులు హాజరయ్యారంటే ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది, నిరుద్యోగ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఎందుకు రిలీజ్ చేశారు, దానికి సంబంధించిన అంశం ఏంటి, ఎజెండా ఏంటి, మనతోని రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు ఇంత సాహసమైన నిర్ణయం చేశారు? ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాలలో నిరుద్యోగులకు సంబంధించిన అనేక అంశాలను కూడా చూసాం. కానీ పూర్తిగా ఇలాంటి అంశాన్ని నేనెప్పుడు కూడా అంటే చాలా వరకు కూడా మీడియాలో కూడా ఎక్కడా చూడలే. ఎందుకు ఇంత సాహసం చేశారు?
అంటే ఈ యువతే తెలంగాణ భవిష్యత్తు, ఈ యువతే మనందరి ఆస్తి. మరి ఈ యువతను నిర్వీర్యం చేసే విధంగా ఆ రోజు హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళను ఎన్నికల సామాగ్రిలాగా వాడుకొని వదిలేయడం ఏదైతుందో ఇది చాలా దురదృష్టకరం. దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఈరోజు ఉద్యోగాలను పంచుకుంటున్నారు. రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని దేశమంతా ఊరేగుతాడు, నేను రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యం వెళ్తా అని చెప్పి ఓటు చోరీ అంటాడు. కానీ ఇక్కడ ఉద్యోగాల చోరీ జరుగుతున్నది. మరి దాని సంగతి ఏంది? 10 ఏళ్ళ నుంచి <clears throat> group 1 కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు ఈరోజు.
పాపము చిన్న చిన్న వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, కూలీ పని చేసుకుంటున్నటువంటి వాళ్ళు 2000 3000 వాళ్ళ ఇంటి కాంచెలు పంపితే వీళ్ళు ఇక్కడ కోచింగ్ సెంటర్లో ఉంటూ వీళ్ళు ప్రిపేర్ అవుతూ ఏజ్ పెరిగిపోయి, జుట్టు రాలిపోయి, పొట్టలు పెరిగిపోయి, జేబులు ఖాళీ అయ్యి, అప్పులు పెరిగిపోయి ఈరోజు నిస్సహాయ స్థితిలో ఇక్కడ ఉండలేక, ఇంటికి పోతే సమాజాన్ని అక్కడ తట్టుకోవడం కష్టం కాబట్టి అక్కడికి పోలేక ఒక తీవ్రమైనటువంటి ఒక మానసిక వేదన అనుభవిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కనువిప్పు కలిగించే విధంగా ఒక కార్యక్రమం చేయాలనుకున్నాం. అయితే ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీ 6 గ్యారంటీలు 420 హామీల విషయంలో ఒక బాకీ కార్డును రూపొందించి అది ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఈరోజు ప్రజల చేతిలో ఈరోజు ఒక ఆయుధాన్ని పెట్టడం జరిగింది. ఆ ఆయుధాన్ని వాడుకొని ఈరోజు సామాన్యులు సైతం మాకింత బాకీ పడ్డావు, మరి నువ్వు ఎప్పుడు తీర్పుతావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దాని స్ఫూర్తిని అందుకొని నిరుద్యోగులు అందరూ కలిసి మేము కూడా ఒక బాకీ కార్డు ఆవిష్కరిస్తాం. ఎందుకంటే మాకు మెగా డిఎస్సి రావాలి, జాబ్ క్యాలెండర్ రావాలి, 2 లక్షల ఉద్యోగాలు రావాలి, నిరుద్యోగ భృతి ఇవన్నీ <clears throat> రావాల్సి ఉన్నాయి. కాబట్టి మేము కూడా ఒకటి రిలీజ్ చేస్తామని చెప్పేసి వారు భావించి ఈరోజు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ జలవిహార్లో ఎంతో చారిత్రాత్మక ప్రదేశం <clears throat> ఇక్కడ పెట్టడం జరిగింది. పెడితే రాష్ట్ర నలుమూలల నుండి నిరుద్యోగులు విద్యార్థులు అటెండ్ అయ్యారు. సుమారు ఒక 5,000 మంది ఈరోజు ఇక్కడ ఒక గర్జన చేసిండ్రు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలి. సహజంగా గ్రామాల్లో ఎవడైనా బాకీ ఎగ్గొట్టిండు అనుకోండి, లేదా ఇస్తానని చెప్పి మోసం చేసిండు అనుకోండి, వాడిని బజార్లో గుంజుతారు, నలుగుట్లో గుంజుతారు, బొడ్రాయిగాడు పిలిపిస్తారు, నలుగురు పెద్ద మనుషులను కూడేస్తారు. నా బాకీ సంగతి ఏంది, నువ్వు ఎప్పుడు ఇస్తావని అడుగుతారు. వాళ్ళ అండ తీసుకొని ఆ బాకీని వసూలు చేసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. అట్లనే నిరుద్యోగులు కూడా ఈరోజు నిరుద్యోగ భృతి బాకీ పడ్డరు, 2 లక్షల ఉద్యోగాలు బాకీ పడ్డరు, మెగా డిఎస్సి బాకీ పడ్డరు. కాబట్టి ఈ బాకీని నువ్వు ఎప్పుడు నెరవేరుస్తావు అని కాంగ్రెస్ పార్టీని ఈరోజు బజార్లో గుంజలు ఈ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమం పెట్టి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలి. మీరు ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులను ఈరోజు ఇదే హుస్సేన్ సార్లో నిమజ్జనం చేసిండ్రు. తెర మీదకి ఈ నిరుద్యోగ కార్డుని తీసుకొచ్చారు. నిరుద్యోగ కార్డు ఏమన్యాయం చేసిందని యువత? ఈ యువత ఓటేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు ఎట్లా అధికారంలోకి వచ్చిండ్రు? వీళ్ళు ఊర్లలో పోయి అవ్వా తాతల కాళ్ళ మీద ఏళ్ళ మీద పడి మార్పు వస్తుంది, మాకు ఓట్లు వేయండి, మా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే మాకు జీవితాలు వస్తాయి, మాకు జీతాలు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి బతిమాలి బామాడి ఓటేపిస్తే, కోటి ఆశలతోని కాంగ్రెస్ పార్టీకి ఓటేపిస్తే వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లింది. కాబట్టి ఈరోజు ఏ యువత అయితే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం గర్జించి పోరాటం చేసిందో ఆ యువతనే మళ్ళీ ఇదే హైదరాబాద్ నడిబొడ్డున నిరుద్యోగ బాకీ కార్డు కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది.
అంటే రాకేష్ రెడ్డి ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసినప్పటి నుంచి నిరుద్యోగులకు సంబంధించి చాలామంది నేతలను చూస్తాను. నేను దాదాపుగా ఈ జర్నలిజంలో 10-15 సంవత్సరాల నుంచి చాలామంది నేతలను చూస్తూ వస్తున్నా. ఆ ఎలక్షన్స్ ఉన్నాయా ప్రత్యక్షం అవుతాం, ఎలక్షన్స్ అయ్యామా ఖతమయ్యా మాయమైపోతారు, మళ్ళీ ఎలక్షన్స్ దిగుతారు. కానీ మీరు సీరియస్గా నిరుద్యోగుల అంశం, నిరుద్యోగుల అంశం, నిరుద్యోగుల అంశం ఎజెండాగా తీసుకుంటున్నారు, లైబ్రరీలోకి వెళ్తున్నారు, నిరుద్యోగులతో మాట్లాడుతున్నారు, కేసులు వేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. దేనికి? రాజకీయ స్వలాభమా, లాభమా, లేకపోతే మీరు ఎదుర్కొన్న అంశాలా, లేకపోతే రాజకీయ పార్టీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ పక్షాన్ని నిలబడాలా, లేకపోతే వాళ్ళ బాధలను చూస్తారా? ఏంటి అందులో అసలు అంశం ఏంటి?
నేను ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాడిని, రైతు బిడ్డను నేను. కాబట్టి గ్రామాల్లో ఉండేటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు, తల్లిదండ్రుల మీద ఉండేటువంటి ఒత్తిడి, సామాజిక ఒత్తిడి, ఇవన్నీ తెలిసినటువంటి వ్యక్తిని, విద్యార్థి నాయకుడిగా నేను యూనివర్సిటీలో 2 సార్లు గెలిచినటువంటి వ్యక్తిని. అనుకోకుండా నాకు ఎమ్మెల్సీగా పోటీ చేసేటువంటి అవకాశం వచ్చింది. సరే, పోటీ చేసే అవకాశం <clears throat> వచ్చినప్పుడు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైనటువంటి అభిమానం ఉంది ప్రజల్లో. <clears throat> దాన్ని తట్టుకొని నేను పోటీ చేస్తున్నప్పుడు నేను ఒక మాట ఇచ్చిన జియో 46 విషయంలో, నన్ను నమ్మండి, నన్ను కౌన్సిల్కి పంపించండి, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని చెప్పి నేను చెప్పడం జరిగింది. గెలిస్తేనే కాదు ఓడిపోయినా మీకు పక్షాన నేను పోరాటం చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తిగా నేను ఓడిపోయిన తెల్లారి నుండే జియో 46 మీద పోరాటం చేయడం జరిగింది. దాన్ని చూసినటువంటి చాలామంది, అంటే బీఈడి వాళ్ళకి వాళ్ళు కావచ్చు, జియో 29 వాళ్ళు కావచ్చు, గ్రూప్ 1 వాళ్ళు కావచ్చు, ఆ బాధితులందరూ కూడా ktr గారి దగ్గరకు వస్తే ktr గారు మా రాకేష్తో మాట్లాడండి అంటే వాళ్ళు నా దగ్గరతో మాట్లాడిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి సహకారాన్ని మేము అందించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్యార్థి సమస్యలు తెలిసినటువంటి వాళ్ళుగా, పేదరికం అంటే ఏందో తెలిసినటువంటి వ్యక్తిగా నేను వాళ్ళకి సహకారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే మీరు చూడండి, ఏండ్ల కొద్ది పాపం ఆ అశోక్ నగర్లో ఉన్నటువంటి ఇరుకైన గదుల్లో గాలి వెలుతురు లేకుండా అప్పులు చేసి ర్యాపిడో నడిపి, స్విగ్గీ నడిపి, క్యాటరింగ్ పోయి వాళ్ళు కనీసం హాస్టల్ ఫీజులు చెల్లించుకోలేక నానా తంటాలు పడుతున్నారు. కాబట్టి సరే, మనం గెలిస్తేంది ఓడిపోతుంది, మనం కనీసం వీళ్ళకి కొంత సహకారం అందించిన వాళ్ళకి కొంత స్వాంతన చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే నేను నిత్యం అనునిత్యం ktr గారు ఒక ఆధ్వర్యంలో, హరీష్ రావు గారి ఆధ్వర్యంలో అనునిత్యం వాళ్ళతోని మమేకమవుతున్నా. ఈరోజు ఈ సభ నిర్వహించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక భరోసానిచ్చింది. ఈరోజు హరీష్ రావు గారు ఇక్కడికి రావడము, వారు ఒక మంచి సందేశాన్ని అందించడము, అవి నిరుద్యోగులకు ఒక ధైర్యం ఏర్పడ్డది. ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా ఆయన కనీసం చీమ కుట్టినట్టు కూడా లేడు, మేము గర్జించినా చీమ కుట్టినట్టు లేదు. ఈ రకంగా అనేక అన్యాయాలు జరుగుతున్నా కూడా ఆయన కనీసం పట్టించుకోవడం లేదు. జియో 29 తీసుకొస్తే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఎంత నష్టపోతున్నారండి, తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఈ సభ జరగడం చాలా సంతోషంగా ఉంది.
రైట్, అంటే దాదాపుగా 5,000 మందిని గ్యాదర్ చేశారు. ఇచ్చిన సందేశం ఏంటి? భవిష్యత్తులో మీ ఉద్యమం ఏంటి? మీ ప్రణాళిక ఏంటి అసలు?
హరీష్ రావు గారు ఏం చెప్పారంటే, తప్పకుండా మేము మీకోసం పోరాటం చేస్తాం, అసెంబ్లీలో పోరాటం చేస్తాం, అవసరమైతే ప్రజల మధ్యలో కూడా వస్తాము, మీరు ఏ పోరాటం చేసినా మీకు మేము నైతికంగా మేము మద్దతుగా నిలుస్తాము, మీ వెనక ఉంటామని చెప్పేసి వారు ఒక సందేశం ఇవ్వడం జరిగింది.
ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో యువత ఏ రకంగా వీరోచితంగా పోరాటం చేసిందో దాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి, మళ్ళీ ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయాలి. ఎన్నటికైనా మనకు మన పార్టీ శ్రీరామ రక్ష, ఇక్కడ వాళ్ళే మనకు శ్రీరామ రక్ష. కాబట్టి మీరు మమ్మల్ని ఓడగొట్టినా సరే మేము మాత్రం మీకు ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పేసి వారు సందేశం అందించడం జరిగింది. ఇదే ఒక పెద్ద ఆయుధం. ఇది పట్టుకొని నిరుద్యోగులు సెక్రటేరియట్ పోవచ్చు, ఇది పట్టుకొని రాహుల్ గాంధీ దగ్గర పోవచ్చు, ప్రియాంక గాంధీ దగ్గర పోవచ్చు, రేవంత్ రెడ్డి గారి దగ్గర పోవచ్చు, వాళ్ళు రానియకపోతే పోస్ట్ వేయచ్చు. ఈ రకంగా ఈ యొక్క బాకీ కార్డు పట్టుకొని రాబోయేటువంటి 20 రోజుల పాటు అది జుబ్లీస్లో కావచ్చు, బయట కావచ్చు, రచ్చ రచ్చ చేస్తారు నిరుద్యోగులు, రచ్చ రచ్చ చేస్తారు. మీ ఉద్యోగం ఊడగొట్టేంత వరకు వాళ్ళు నిద్రపోరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తారు.
ఫైనల్గా ఏం చెప్తారు? రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలో నిరుద్యోగులు పడుతున్న గోసలు, రాకేష్ రెడ్డి పోరాటం, ప్రభుత్వం నుంచి వస్తున్న వ్యతిరేకత, ప్రభుత్వం అంటే ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత, ప్రభుత్వ పరిపాలన గాడి తప్పిన తీరు, విపక్షం చేస్తున్న పోరాటం.
రేవంత్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుండి ఆయన ఎప్పుడు ఎంతసేపు కలెక్షన్లు, కమిషన్లు వీటి మీదనే దృష్టి తప్ప ఈ తెలంగాణ భవిష్యత్తు ఏంది, అసలు ఈ యువత భవిష్యత్తు ఏంది, వాళ్ళ వాళ్ళ కోరికలను ఎట్లా నెరవేర్చాలి, వాళ్ళ ఆస్పిరేషన్స్ని ఎట్లా నెరవేర్చాలనేటువంటి దాని మీద మాత్రం ఆలోచించడం లేదు. ఏ యువత అయితే కాంగ్రెస్ పార్టీని అందలం ఎక్కించిందో ఆ యువతే ఈరోజు వాళ్ళని దించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. రాజకీయాలు చేయడానికి చాలా అంశాలు ఉన్నాయండి. మీరు తెల్లారు లేస్తే ఆ కమిషన్ ఈ కమిషన్ అని బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు మా మీద కోపం ఉంటే మా మీద కేసులు పెట్టండి, కానీ అనవసరంగా నిరుద్యోగుల జీవితాలతో మాత్రం ఆడుకోవద్దు. తప్పకుండా ఊరూరులో ఈ యువతే కథానాయకులు అవుతారు. రేపు ఈ యువతే మీ మీద తిరగబడతారు. నా రాజు తరతరాల బూజు అని జైలు గోడల మీద రాసినటువంటి ఆ దాశరథి యొక్క స్ఫూర్తిని అందుకుంటారు. అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్య దైవం అన్నటువంటి మా ఓరుగల్లు కవి కాళోజీ యొక్క స్ఫూర్తిని అందుకొని తప్పకుండా పోరాటం చేస్తారు. పోరాటం చేసి మీ మెడలు వంచుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి ఇంకా 3 ఏళ్ల సమయం ఉంది. ఈ 3 ఏళ్ల సమయంలో అయినా ఆ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడము, అదేవిధంగా ఈ మెగా డిఎస్సి వేయడము, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడము, ఎస్సీ ఎస్టీ బీసీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయడము, ఇలాంటి ఆ హామీలను నెరవేర్చాల్సిందే ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
Thank you అండి. Wish all the best. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో చాలా వరకు కూడా రాకేష్ రెడ్డికి సంబంధించిన బ్రాండ్ అనుకోవచ్చు, లేదా మీరు అనేక సందర్భాలలో మీడియాతో మాట్లాడుతున్న తీరు కానీ, నిరుద్యోగుల పక్షాన్ని నిలుస్తున్న తీరు కానీ, లేదా వాళ్ళకి అండగా ఉంటూ లైబ్రరీలో వెళ్తున్న మీ ప్రయాణం అద్భుతంగా ఉండాలని YRTV అయితే ఆశిస్తుంది. All the best. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించారు సార్. చూసారు కదా, మొత్తానికి కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు కార్యక్రమాన్ని ఆవిష్కరణకు సంబంధించిన కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా కొనసాగింది అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రకాల ప్లకార్డులు కూడా ఈ కార్యక్రమంలో కనబడ్డాయి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, జీవో 29తో బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసిన కాంగ్రెస్ను బొందపెట్టాలంటూ ఇలాంటి ప్లకార్డులతో పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా నిరసన వ్యక్తం చేశారు. దాదాపుగా 5,000 మంది నిరుద్యోగులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారంటే ఒకసారి మీరే ఆలోచించండి. సో నిరుద్యోగుల సెగ ప్రభుత్వానికి ఎలా తాకుతుంది, ప్రభుత్వ స్పందన ఏంది, ఇంటెలిజెన్స్ ఏం చెప్పింది, ప్రభుత్వం ఎలాంటి దూకుడుతో ముందుకెళ్తుందో వేచి చూద్దాం.